ఫ్రాక్ కలెక్షన్ చూస్తున్నారా? ఇలా మనకి బ్రైడల్ డిజైనర్ ఫ్రాక్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ రాజ్ రచనలో. ఇది చూసారా, స్కై బ్లూ కలర్ లో నెటెడ్ ఫ్యాబ్రిక్ లో full sequence work with cut work border లో చాలా మంచి కలెక్షన్స్ వచ్చేసింది ఫ్రాక్ లో. మరి ఇలా మనకి నార్మల్ కలెక్షన్స్ అంటే అంత నార్మల్ గా ఏముండదండి, కొన్ని మీకు వర్క్ వచ్చిన కలెక్షన్స్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఇలా మనకి ప్లేట్స్ వచ్చిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. Raj Rachna factory outlet అయితే మీకు కుర్తీస్ కలెక్షన్సే కాకుండా, శారీస్ కలెక్షన్సే కాకుండా మనకి బ్రైడల్ లాంగ్ ఫ్రాక్స్, అలాగే డైలీ వేర్లో యూజ్ అయ్యే ఫ్రాక్ కలెక్షన్స్ కూడా ఇక్కడ మీకు మంచి ధరలో, అలాగే మంచి మంచి కలర్ ఆప్షన్స్లో, అలాగే ట్రెండింగ్గా ఉండే కలెక్షన్స్ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటుందండి. లుక్ వైజ్ చూడాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకి అన్నీ కూడా ఇలా మనకి ఫ్యాన్సీ వేర్ బ్రైడల్లో కనిపించే ఫ్రాక్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్నో రకాలుగా మనకి ఇక్కడ కలెక్షన్స్ అనేది ఉంటాయండి. కలెక్షన్సే కాదు, ప్రైజెస్లో కూడా మళ్ళీ రీజనబుల్గానే ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ ఇంకా ఫ్రాక్ కలెక్షన్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒకటి మనకి ఇప్పుడు బేబీ డాల్ సంబంధించింది కావచ్చు, అలాగే మనకి ఏంటి బర్త్డే పార్టీస్ కావచ్చు, అలాగే మనకి యూనిక్ అంటే ఎలా అంటే western wear type of collections కూడా మనకి బోలెడ్ కలెక్షన్స్ ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఏదైనా బ్రైడల్ అకేషన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా పెళ్ళిళ్ళకు చాలా వరకు ఇలాంటి బ్రైడల్ ఫ్రాక్ కలెక్షన్స్ అనేది చాలా బాగా మనకి యూస్ఫుల్ అవుతుంది. అలాగే మీరు కనుక ఒకవేళ వీటిని రెంటల్ పర్పస్గా కూడా మీరు సేల్ చే అంటే సేల్ అంటే ఇలా రెంట్ కింద కూడా మీరు అలా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఓన్లీ బ్రైడల్లో మాత్రమే, డైలీ వేర్లో అయితే మీరు బిజినెస్ కోసమే తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను కదా, ఆ శాంపిల్స్లో మీకు నచ్చినట్లయితే ఇక్కడ మీకు డైరెక్ట్ వచ్చి కూడా తీసేసుకోవచ్చు. అయితే ప్రతి దాంట్లో కూడా కొన్ని కొన్ని మనకి సైజెస్ ఆప్షన్స్ మాత్రమే ఉంటుంది, అలా కొన్ని దాంట్లో ఉండదు కూడా ఇలాంటి బ్రైడల్ దాంట్లో. ఎందుకంటే కొన్ని సింగిల్ కలర్ ఉంటుంది, కొన్ని కలర్ చార్ట్ కూడా ఉంటుంది. అవి మేబీ చెప్పలేమండి, ఎందుకంటే డిజైన్ని బట్టి మన దగ్గర ఉంటాయి కాబట్టి. సో నేను ఇవాళ కొన్ని బ్రైడల్ చూపించలేను, ఓన్లీ డైలీ వేర్లో మనకి ఎలా అయితే ఇప్పుడు మనకి ఆషాఢం శ్రావణం ఉంది కాబట్టి అందులోనూ కూడా మనకి నార్మల్గా కావాలనుకునే కస్టమర్స్కి నేను ఆ కలెక్షన్ చూపిస్తున్నాను. సో మరి ఈ వీడియో మొత్తం కూడా చూసిన తర్వాత ఛానల్ని ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసేయండి. మీరు ఎక్కడ కూర్చుకున్నా ఒక్క చిన్న నోటిఫికేషన్ ద్వారా ఇలాంటి వీడియోస్ అనేది చూసేసి చిన్నపాటి అమౌంట్లో కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మరి ఇలా మనకి నార్మల్ కలెక్షన్స్ అంటే అంత నార్మల్గా ఏముండదండి, కొన్ని మీకు వర్క్ వచ్చిన కలెక్షన్స్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఇలా మనకి ప్లేట్స్ వచ్చిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అలాగే స్టెప్ బై స్టెప్ ఫ్రిల్స్ ఉన్నాయి ఉన్నాయి. అలాగే మీకు ఇక్కడ ఆర్గెంజాలో కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ మీకు అన్నీ కూడా మీకు పెద్దవాళ్ళకి యూజ్ అయ్యే ఫ్రాక్ కలెక్షన్సే ఉంది. ఇక్కడ కిడ్స్ వేర్ ఏమి ఉండదు. అలాగే ప్రతి దాంట్లోనూ కూడా ఇక్కడ మీకు ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి మనకి ఇప్పుడు ఎవరైనా కూడా వేర్ చేస్తున్నారు. ఒకప్పుడు ఏంటంటే శారీస్ కలెక్షన్స్ మాత్రమే అడిగేవారు, కానీ ఇప్పుడు ఎలా అయితే ట్రెండ్ అనేది మనకి చేంజ్ అవుతుందో అలాగే మనం కూడా చేంజ్ అవుతున్నాము. సో అలాంటప్పుడు మీకు ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అనేది మీకు చాలా బాగా సేల్స్ తెచ్చిపెడతాయండి. ఎందుకంటే అన్నీ మనకి ప్రీమియం క్వాలిటీలో, అలాగే దానికి తగ్గ డిజైన్స్లో, మళ్ళీ దానికి తగ్గ బడ్జెట్లోనే ఉంటుంది. మీరు కనుక ఇక్కడ మీరు బడ్జెట్ పెట్టాల్సిందల్లా ఒకవేళ మీ దగ్గర ఎక్కువ మొత్తమే అమౌంట్ ఉంది, ఆ అమౌంట్లో మీరు తీసేసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ మీకు అలా ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా అంత క్వాంటిటీ ఇస్తుంది. ఒకవేళ మీరు కలెక్షన్స్ వైజ్ ఏంటి అంటే ముప్పై వేలే తీసుకుంటారు, ఆ ముప్పై వేలల్లో కూడా మీరు బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవచ్చు. అండ్ అందులో ఒక ముప్పై పర్సెంట్ పేమెంట్ పే చేసి రిమైనింగ్ కూడా మీరు క్యాష్ ఆన్ డెలివరీలో కూడా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మరి ఇంత మంచి ఆపర్చునిటీ మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే raj rachna factory outlet వచ్చేసి మీకు అన్ని దాంట్లో కూడా చాలా బ్రాండెడ్గా మీకు కలెక్షన్స్ అందిస్తుంది. అలాగే అటు క్వాలిటీ చూసుకున్నా ఇటు డిజైన్స్ పరంగా చూసుకున్నా మరి నచ్చాయి కదా, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.